సదాశివపేట పట్టణంలోని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ కార్యాలయంలో శనివారం నాడు సదాశివపేట పట్టణ మండలానికి చెందిన 57 మంది లబ్ధిదారులకు 16 లక్షల రూపాయల విలువగల CMRF చెక్కులను బిఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు చింత సాయినాథ్, పిఎస్ఎస్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి మరియు మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తున్నారని అన్నారు. వివిధ అనారోగ్యాలతో బాధపడుతూ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయించుకుని CMRF దరఖాస్తు చేసుకున్న వారికి CMRF చెక్కులను పంపిణీ చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి పెల్లిగుండ్ల వీరేశం, మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షుడు నవీన్, నాయకులు శివరాజ్ పాటిల్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంగారెడ్డి శాసనసభ్యులైనటువంటి చింతా ప్రభాకర్ అన్న ఆదేశాల మేరకు క్యాంప్ ఆఫీస్లో మండలానికి సంబంధించి 32 చెక్కులు CMR ముఖ్యమంత్రి సహాయనిధి కింద చెక్కులు రావడం జరిగింది. 10,06,500 రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలం నుంచి మండల పార్టీ అధ్యక్షుడు అంజన్న గారు మరియు వివిధ గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు అందరు రావడం జరిగింది. మన చింతా ప్రభాకర్ సార్కి 32 మంది లబ్ధిదారుల తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you.
మన సంగారెడ్డి గౌరవ శాసనసభ్యులు చింత ప్రభాకర్ అన్న గారి క్యాంప్ ఆఫీస్లో సదాశివపేట మండలానికి చెందిన 32 మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు 10,06,500 రూపాయలు చెక్కులను అందించడం జరిగింది. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి కూడా చింత ప్రభాకర్ అన్న గారు అందరికీ ఈ యొక్క హెల్త్ పరంగా కానీ ఇటువంటి ఇష్యూలు వచ్చినప్పుడు వారు దగ్గరుండి మరీ ఈ చెక్కులు అందించడము, వాళ్ళకు డబ్బు రూపేణా చెక్కుల రూపేణా డబ్బులు ఇప్పించడం కానీ జరుగుతుంది. కాబట్టి వారికి మండలం ఈ లబ్ధిదారుల తరపున 32 మంది లబ్ధిదారుల తరపున మళ్ళా అలాగే మండల పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు పాల్గొన్నటువంటి పిఎస్ఏ చైర్మన్ రత్నాకర్ రెడ్డి గారు, చింత సాయన్న గారు మరియు లక్ష్మారెడ్డి గారు మరియు సంగన్న గారు, మిగతా అందరు కూడా పాల్గొన్నటువంటి అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ మరోసారి చింత ప్రభాకర్ అన్న గారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందించినటువంటి ఈ చెక్కులకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పేట పట్టణంలో గౌరవనీయులు సంగారెడ్డి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ చింతా ప్రభాకర్ కృషి వల్ల సదాశివపేట పట్టణంలో CMRF చెక్కులు 25 పట్టణం మొత్తంకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కౌన్సిల్ తరఫున వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.